వచ్చా, నేను వచ్చా. ఎవరూ లేరేంటి? ఏమైపోయారబ్బా? ఎక్కడుంది నా ఊహల సుందరి, స్వప్నాల మల్లె పందిరి? ఏది? ఎక్కడా? నా రవ్వల మువ్వల ముత్యాలమ్మ ఏది? పద్మ, పదు, పద్మ, పద్మ,
మ్మ్.
పద్మ లోపలే ఉంది. అయితే ఒక గమ్మస్ చేస్తా, ఆ దెబ్బతో చిత్తై సొత్తై నా సొత్తు అయిపోతుంది. బౌ, బౌ, బౌ. బౌ, బౌ, బౌ. యాడికి చచ్చింది ఇది? పద్మ, హై! ఏటు పోయింది జనంలో కనపడిచావు అమ్మాయి. ఓ ఇక బాగానే ఉంది. పద్మ, ఈ మురిగింది ఆడ పండింది.
ఛై కుక్క, బయటికి పో. ఛై ఛీ, ఈ పాడు కుక్కకి ఏం పని లేదు. ఛై కుక్క, బయటికి పో.
పద్మ,
చిచి, ఏం కుక్కల్లా స్వామి, సరే వచ్చేస్తుంది.
ఇక చాలేరా, ఇక రా అమ్మ.
అసలు ఈ కుక్కని ఇలా అయ్యో బాబా బాబా, ఛీ, పాడు కుక్క ఇంట్లోకే వచ్చేసింది. అయినా నువ్వు ఇక్కడ ఉన్నావేంటి? కుక్క ఎక్కడా?
కుక్క పోయింది. ఏ కుక్క
బావు బావు అన్నదే ఆ కుక్క.
పోయింది.
అబ్బో.
ఓహోహోహో.
ఓహోహోహో.
అచ్చా బడి బో. Stop it. ఏమిటి ఏంటి నవ్వు? ఏంటి నవ్వు?
నేను
నువ్వు ఏంటి ఏంటి ఏంటి?
ఇది రావట్లేదు.
అలా కాదు, ఇలా పెట్టాలి.
నేను నిన్ను ప్రేమిస్తున్నా పద్మ.
ప్రేమిస్తే ఇలా నవ్వాలా
ప్రేమించుకునే వాళ్ళు నవ్వుకుంటారంటగా.
అని ఎవరు చెప్పారంట?
నా దగ్గరకు వచ్చిన కడుపు నొప్పి వేసి ఉంటాడు పుల్లిగాడు.
పాపం అతనికి కడుపులో నొప్పి ఎందుకు వచ్చిందో.
నవ్వితే వచ్చిందట. వాడికి పెళ్ళైన కొత్తలో రాత్రిపూట వాడు పెళ్ళం కాడ పగపగ పగపగ నవ్విండట. ఆ దెబ్బకు వచ్చిందట వాడి కడుపు నొప్పి. వెదవన్న వెదవ నా దగ్గరకు వచ్చి చచ్చిండు.
సరే కానీ ఇంతకు తమరు వచ్చిన పని ఏమిటో ఇంకా చెప్పలేదు.
చెప్పబట్వా?
సిగ్గులేదు అలా అడగడానికి.
సిగ్గెందుకు? సిగ్గుంటే నేను డాక్టర్ ఎట్టాగవుతావమ్మా? సిగ్గులేదు కాబట్టి నేను పెద్ద డాక్టర్ అయినా. నన్ను పెళ్లి చేసుకో పద్మ.
ఏంటి నేనా? నిన్న పెళ్లి చేసుకోవాలా?
ఏ నాకేం తక్కువ? అందరికున్నదానికంటే నాకే ఎక్కువ ఉంది
ఏంటిది?
ఆస్తి. ఆస్తి పద్మ.
నీ యాసి వద్దు, నువ్వు వద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళి బాబా, నాకు అసలే తలనొప్పిగా ఉంది.
నీకు తలనొప్పిగా ఉందా? అయితే కాస్త వెంటనే ఇంజిన్ ఆయిల్ పూసాయి. చీ చీ చీ, ఇంజిన్ ఆయిల్ కాదు, అమృతాంజన్ 2 డబ్బాలు పూసాయి, దెబ్బకి నీ తలనొప్పి పోద్ది.
వామ్మో బాబా, ప్లీజ్ బాబా, నాకు 2 రోజుల నుంచి బాగాలేదు, నువ్వు దయచేసి నన్ను వేధించి మాకు బాబా.
Insult, the great insult. ఈ డాక్టర్ దగకోరు దశరథ రామ సత్యనారాయణ శివకేశవ సుబ్రహ్మణ్య.
అబ్బాబా ఆపు బాబా నీ పురాణం.
పద్మగారికి 2 రోజుల నుంచి కడుపులు నొప్పా? చీ చీ, 2 నెలల నుంచా? చా చా, 2 రోజుల నుంచా? నాకే కాదు, డాక్టర్ చదివిన మా ఊర్లో చాలా మంది ఉన్నారు, అందరికీ మనమే.
షబ్బా బాబా, నా మాట విని నీళ్ళున్న బావిలో ఎక్కడన్నా దూకి చావరాదు.
పెద్ద బావి ఉంది ఆడ, నా వల్ల కాదు. అందుట్లో పెద్ద కప్పలో కుక్కలో చీ ఏంటి చేపలు అన్నీ ఉన్నాయి, అన్నీ కొరుక్కొని తింటాయి.
దూకే బాబా, దరిద్రం పోయిద్ది. బా ప్లీజ్ బాబా, నన్ను విసిగించకు, నాకు అసలే కడుపులో మంటగా ఉంది.
ఒరే కాంపౌండర్, కాంపౌండర్ రారా.
పౌండర్
నా పేరు కాంపౌండర్ కాదండి, కాంపౌండర్ కన్నారావు అని పిలవండి.
ఏడ్చావులేరా,
నేను అడవలేదండి.
అగోరించావులేరా.
నేను మీ దగ్గర మానేస్తే మీరే ఏడుస్తారండి.
సరేలేరా ఎదవా.
సార్ నేను ఎడవను కాదండి, నాకు ఇంకా పెళ్ళే కాలేదు. పెళ్ళయి పెళ్ళం వచ్చి అది చచ్చిన తర్వాత పిలవండి ఎడవని.
సరే కాంపౌండర్ కన్నారావు గారు,
చెప్పండి సార్.
నా వరదలు రాబోయే కాలంలో కాబోయే నా ప్రియురాలు భార్య వైఫ్ my
అయితే నన్నేం చేయమంటారండి?
నా నెత్తికి ఎక్కరా.
అయితే మీరు మీ నెత్తికి ఎక్కాలంటే అలా కింద కూర్చోండి, అప్పుడు కానీ నేను మీ పైన ఎక్కుతా.
అబ్బాబ్బాబ్బా, వీటితో సత్యంత పని అయిందిరా బాబు. అరే కాంపౌండర్ కన్నారావు,
చెప్పండి సార్.
పేషెంట్కి ఆపరేషన్ చేయాలి, వెంటనే వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసుకోరా, కోసి కుట్టేస్తా.
Okay sir, okay sir, ఇప్పుడే వస్తాను
వామ్మో,
అవునట్టు పద్మ, నీకు ఎన్ని రోజుల నుంచి కడుపులో మంటకొస్తుంది?
జస్ట్ తమరు ఇక్కడికి వచ్చిన కాడ నుంచి
నువ్వేం బాధపడకు.
ఇప్పుడే నాకు బాగా మొదలైంది.
సరే సరే, నీకు వెంటనే ఎపిటిల్ ఆపరేషన్ అన్నీ చేసేస్తాను, నువ్వేం భయపడకు, don't worry.
కడుపు మంటకి ఆపరేషన్ చేస్తారా?
సార్. ఏర్పాట్లు రెడీ సార్.
వామ్మో
రే ఏంట్రా ఇది?
ఇదే అరే ఓ ముగ్గురు ఇటు రండి రా.
వామ్మో, ఈడోడు వస్తా. ఓ
వామ్మో బావా,
ఇదే నేను ఒక్కడనే అనుకున్నా, ఎంతమంది వచ్చి నాకేముంటది.
సార్ డాక్టర్ గారండి,
మీరు చూసుకోండిరా.
ఈ పేషెంట్ కొమ్ములకి ఈ తాడేసి ఒక ఇద్దరు పట్టుకుంటారండి. వీళ్ళిద్దరు ఇదిగోండి, ఈడున్నాడు చూడండి, ఈడు వెనకాల ఎత్తి పట్టుకుంటాడు తోకని.
నువ్వేం చేస్తావురా?
అప్పుడు కానీ చెయ్యొచ్చు సార్ ఆపరేషను.
ఒరే you rascal stupid బెఫెలో, అదేమన్నా పశువు అనుకుంటున్నావురా కాళ్ళు చేతులు కట్టేయటానికి?
పేషెంటే కదా సార్.
నాకు తెలుసు నువ్వు ఇలా చేస్తావు, నాకు ముందే తెలుసు, అందుకే నేను రానన్నాను ఇక్కడికి. బావా వీడు నిజంగానే కట్టేస్తున్నారు.
కట్టించుకో, వాడే కాదు, కట్టించుకో.
సార్ చెప్పండి, ఇంకా పేషెంట్ కి కడుపులో నొప్పి అన్నారు కదా, ఇంకేం చేయమంటారు
నువ్వు రారా, నువ్వు రా.
సార్? ఏర్పాట్లు అయిపోతున్నాయి, చెప్పాలి తొందరగా.
కట్టేయి, కట్టేయరా.
కాదు
కత్తులు రెండు తీసుకొస్తా కానీ మా నాన్న దాపెట్టి ఆడ పెట్టిండు, మా నాన్న ఆడుండు.
సార్, పేషెంట్
బావా బావా బావా
సార్
ఒరేయ్ అది రావట్లేదురా, ఏడగట్లు నువ్వు ఇట్రా.
చికెన్ 2 కేజీలు చికెన్ తింది ఇందాక.
ఓకే ఓకే, నేను అన్నీ చూసుకుంటాను కానీ పద్మ
అబాబా బావా, మీ కాంపౌండర్ భలే ఉన్నాడు బావా, చాలా నైస్ గా చేస్తున్నాడు.
వాడు పొట్టోడే, నాకు తెలుసు, నాకు తెలియకుండా నిన్ను గిల్లు అంటాడు వాడు. నేను అనుకుంటూనే ఉన్నా ఈడేదో నా కొంప అరుతుడు అనుకున్నా, శుభ్రం చేసిండు. ఈయన పెట్టుకున్నందుకు నా కొంప అంతా ఆరింది. అబ్బాయ్ పద్మ పద్మ, ఒరే ఎదవా, ఇదేమన్నా పశువుల హాస్పిటల్ అనుకుంటున్నావురా? గొట్టంతో మందులు పోయటం ఏంటిరా? నా పేషెంట్ ఏమైనా గొడ్లు అనుకుంటున్నావారా? బయటికి వెళ్ళరా, you get out.
Sir నేను గనక మళ్ళీ బయటికి వెళ్ళంటూ ఇక మళ్ళీ రానంటే రాను.
బాబు బాబు పోమాకయ్యా, దొరక్క దొరక్క దొరికావు. పోరా పోరంబో కన్నయ్య,
సార్ నన్నేనా?
నిన్నేరా?
నన్ను
మరి నేను కాదు వాళ్ళందరూ.
సార్ నేను పోనంటే పోను,
పోతావా లేదా?
పోను.
You get out.
కానీ ఇప్పుడు కనుక మళ్ళీ పోయిననుకో ఇక రానంటే రాను జీవితంలోని. దేశం గొడ్డుపోలేదండి. నీలాంటి డాక్టర్లు ఊరు ఊరికి సందు సందుకి గొంతు గొంతుకి ఉన్నారు. పోతున్నా నేను,
పోతున్నావా కన్నారా?
పోతున్నాను,
నువ్వు పోతే తాడి చెట్టు కాడికి ఎవడు పోతాడురా? మళ్ళా రావా కన్నారావు?
రాను, రానంటే రాను. ఈ కాంపౌండర్ కన్నారావు అంటే ఏమనుకున్నారు సార్? బర్రెలో, దున్నలో, ఎద్దులు, గొర్రెలు, కుక్కలు, నక్కలు అన్నీ కూడా అన్నీ ఈ కాంపౌండర్ కన్నారావు మాట విని తీరాల్సిందే. నువ్వెంత, నీ వ్యవహారం ఎంత, నేను వెళ్ళిపోతున్నా.
అంటే అంటే నేను కుక్కనా కన్నారావు?
అది కూడా చాలా విశ్వాసం కళ్ళ జంతువు అండి, మీకులా కాదు.
కాంపౌండర్ గారు, మీరు నన్ను కుక్క అను నక్కాను ఇంక నీ నువ్వు మాత్రం నన్ను ఎడిచిపెట్టాలి మాకయ్యా.
సార్ సార్ నేను మీ ఇక్కడ నుంచి వెళ్ళకుండా మీ దగ్గరే ఉండాలంటే నాకు మరి కొంచెం జీతం పెంచాలి సార్.
నీ ఇష్టం వచ్చినంత తీసుకో కాంపౌండర్ గారు.
అవునా? Okay sir.
నన్ను ఎవరు తాకిరి, కన్ను ఎవరు కలిపిరి, చూపులోని ఆపలేని మత్తు మందు చల్లిరి. నన్ను ఎవరు తాకిరి, కన్ను ఎవరు కలిపిరి, చూపులోని ఆపలేని మత్తు మందు చల్లిరి.
తరినానా తరినానా తని తందన నానా, తరినానా తరినానా తని తందన నానా. లింగి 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుమురి కుసుమురుపుడు ఆనంద మల్లెపూలు జలంగా శ్రీకాకుళం దండలు ఇరమండలం గుర్తులు. నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక. నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక. వచ్చి పాట పడితే నిన్న వచ్చి నాట్యమాడితే నారంగ డబ్బులేస్తే నాయడనొచ్చి మొగలేస్తే పాట మొత్తం ఊపే అరవై పుసిన వంకాయ కొత్త బ్యాటకల్లు టైకుటుయి గబ్బేకి సుర్రు సుర్రు.
బుట్టమ్మ బుట్టో నా నిమ్మ పిల్లి బుట్టి నా చేసలు పిల్లి బట్టి నా జింగిడి పిల్లి పెట్టి నా ఎండో గొలుసులు పెట్టి తెమ్మన్నాని నీకు వెన్నెలకి చూసుకొని రమ్మన్నాని, తెమ్మన్నాని నీకు వెన్నెలకి చూసుకొని రమ్మన్నాని. ఒరుటయ్య బుట్టో నీ నిమ్మ పిల్లి బుట్టి నీ శాసన పిల్లి బట్టి నీ జింగిడి పిల్లి పెట్టి నీ ఎండో గొలుసులు పెట్టి తెచ్చున్నాని నీకు వెన్నెలకి చూసుకొని వచ్చున్నాని, తెచ్చున్నాని నీకు వెన్నెలకి చూసుకొని వచ్చున్నాని. నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక. లింగ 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుమరి కుసుమరి ఆనంద మల్లెపూలు దళంగా శ్రీకాకుళం దండలు.
డాక్టర్ బాబు ఏదో తీసుకుంటున్నావు. అబ్బో
బాగున్నావా సుందరం?
సుందరం మా స్వామి రంగా, మీరు మంచి సూటుగాళ్ళు పోటుగాళ్ళనా? నీటుగాళ్ళు నీటుగాళ్ళు పోటుగాళ్ళు కాదా?
సుందరి, నీకెక్కడ పోటుగా ఉంది?
నాకు పోటు ఏమిటి?
సుందరి, మా భాషలోని పోటంటే జల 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 అని అర్థం.
అబ్బా ఎంత కమ్మగా పిలిచా. అలా పిలిస్తే అట్టాయి మట్టాయి రొట్టైపోతాను బాబా. అయినా నాకు జైలు ఎందుకుంటుంది?
డాక్టర్ దగ్గర అబద్ధం ఆడ మాకు, చెడిపోతావు.
గుర్తుకొచ్చింది బావా, గుర్తుకొచ్చింది బావా.
ఏంటది?
నాకు
నేను చూస్తానుగా.
రాత్రిళ్ళు నిద్ర పట్టట్లేదు బావా.
ఏం పాపం, ఎందుకు నిద్ర పట్టలేదు సుందరే నీకు?
నిద్ర అంటే బాబా, నిద్ర అంటే కళలు వస్తాయి బావా.
కలలా?
అవును బావా, కళలంటే కళలు కాదు బావా, అదోలా ఉంటాయి బావా.
సుందరి సుందరి, కలలంటే శృంగార కలలా?
అంటే శృంగార కళ్ళకు అంటున్నావా సుందరి?
అబ్బా అసలు పిలుపు అదే బావా. నువ్వు అలా పిలిస్తే అట్టే రొట్టే మట్టే పోతాను. నీ పిలుపుకి నా వలపు జతేస్తే ఎంత బాగుంటుందో.
ఎంత గుమ్మగా ఉందో.
పెద్ద బావ అని పేరుకే కానీ సరసం అటు రాదు. నాకు చిన్న బావ అంటే చాలా ఇది.
ఏందా ఇది?
ఇదంటే ఇదే బావా నా చిన్న బావా.
ఏంటది సుందు?
నువ్వంటే చాలా ఇది బావా.
ఒరే దీన్ని వదలవారా, దాన్ని తీసుకొని దీన్ని తీసుకొని ఏంట్రా ఇది నాకు?
నా బావ నా పట్టు బావా, నా ఊటుకూరు బావా.
పో ఆ మూల పోండిరా.
బావా రెండు కుక్కలు
You get out
ఇదైనప్పుడు మూడో కుక్క వచ్చి ముచ్చేసింది అట్ట. అట్లుంది నీ ఎవరు మధ్యలో నీ ఎదగోలేమిటి?
Sundari.
మరులేని కొట్టుకి అరుపులు ఎక్కువ అంట. అట్లుంది నీ వారసు.
Compounder,
Yes sir.
you get out first, follow me.
Yes.
పోతున్నావా ప్రేమదాస, పోతున్నావు అన్న దేవదాస.
సుందు పోయొత్తా, మా డాక్టర్ గారు ఊరుకునేటట్టు లేడే.
బావా
పోయొత్తా సుందు.
పోండి. ఆ పాడు పాడు బచ్చ
బావా
ఆడెవరూ లేరు. ఆ టాటా పెట్టిన కాడికి పోండి. వాళ్ళు కూడా వెనక్కి కూర్చొని నాకు పడట్లేదు అనుకుంటా. ఎట్టే గుడ్డలు పెడుతూ వస్తున్నారు ఒక్కొక్కరు.
ప్రేమదాస ఓ బావ. అయినా నేను ఏడుస్తున్నానేమిటి? వీళ్ళు కాకపోతే మరొకరు. ఊరేం కొట్టుకుపోలేదుగా. పెరిశెట్టు కొడుకు లేడా? ఆంధ్ర గారి కొడుకు వినోద్ లేడా? బాలసాంగ్ కొడుకు శ్యాంబాబు లేడా? సుందరరావు గారి కొడుకు అందరూ ఉన్నాగా నాకేంటి దిగులు? వీళ్ళు ఏమి లేకపోయినా బెర్రముట్టోడు దోడముట్టోడు నా పర్మనెంట్ ప్యాసింజర్లు అయ్యా. నాకేంటి దిగులు? పద్మక్కాయ్.
గంప కింద కోడి పెట్ట, బండి కింద బాతు పిట్ట, అమ్మడో అమ్మడా.
గంపలోన పంది పప్పు, గంప కింద పంది పప్పు, పిల్లడా పిల్లడా.
ఓ కోరి నా తాను సుపారి.
ఆ రాజా జ జ జ బాబీ రాజా జ జ జ జ.
గంప కింద కోడి పెట్ట, బండి కింద బాతు పిట్ట, అమ్మడో అమ్మడా.
గంపలోన పంది పప్పు, గంప కింద పంది పప్పు, పిల్లడా పిల్లడా. బాబు బావేశ్వరా పాల్కోవా లాగించరా బజారెల్లే అమ్మా మజా చెయ్యరా.
బేబీ బెల్లమ్మ మాయ విన్నాడంటే మజాయిస్తాడేమో పరారైతనే.
పూరి జగన్నాథుడా కాలేసి రాగించరా.
ఓలమ్మి నా జాంగిరి నా కొద్దే కిరికిరి.
తిక్క ముక్క ముక్క తిక్క తిమ్మరుసా, ఎరగడు సరసం ఏ మడిసా, పిల్లొచ్చి రమ్మంటే పిల్లయితడే కర్మరా.
గంప కింద కోడి పెట్ట, బండి కింద బాతు పెట్ట, అమ్మడో అమ్మడా.
గంపలోన పంది పప్పు, గంప కింద పంది పప్పు, పిల్లడా పిల్లడా.
కాల్మొక్త కామేశ్వరి నీ తల్లు నా పాపిడి పరేషాను చెయ్యకే మరో కాసకే.
కావాలా అప్పచ్చలు ఇస్తాలే అప్పచ్చలు గరం గరం గుందిరా చపాతీ రెడీ.
మంచాల మల్లీశ్వరి ఊరించి చంపేయకే.
అల్లాయి పెట్టేస్తాను అల్లాయి చేసేయరా.
పిట పిట నడుముల పింజాక్షి గిలి గిలి గిల్తల గింజాక్షి గీసు నువ్వైతే నర్గీసు ఎట్టయితవే.
గంపలోన కంది పప్పు గంప కింద పంది కొప్పు పిల్లడా పిల్లడా.
కంప కింద కోడి పిట్ట పంటి కింద బాతు పిట్ట అమ్మటో అమ్మటా.
ఆ రాజా రాజా రాజా.
ఓ రి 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 నా పాన సుపారి రి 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 రి.